Pan India star rebel star ప్రభాస్కు గాయమైనట్లుగా ప్రస్తుతం ఈ వార్త తెలుస్తూ ఉంది. అయితే ఈ వార్తతో ఒక్కసారిగా సినీ వర్గాల్లో అయితే సంచలనం సృష్టిస్తూ ఉంది. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్ అలాగే ఫౌజీ సినిమాల షూటింగ్స్తో బిజీగా ఉన్నాడు. అయితే ప్రభాస్ కల్కి సినిమా జపాన్లో జనవరి మూడున రిలీజ్ కానుంది. జపాన్లో తెలుగు సినిమాలకు ముఖ్యంగా ప్రభాస్కు ఫ్యాన్స్ ఎక్కువని తెలిసిందే. దీంతో జపాన్ సినిమా రిలీజ్కి ముందు ప్రభాస్ అక్కడ ప్రమోషన్స్లో పాల్గొంటారని ప్రకటించారు. కానీ ప్రస్తుతం ప్రభాస్ జపాన్ పర్యటన రద్దు అయినట్లు సమాచారం. ప్రభాస్ ఫౌజీ సినిమా షూటింగ్లో గాయపడినట్లుగా తెలుస్తూ ఉంది. యాక్షన్ సీక్వెన్స్లో కాలికి గాయమైనట్లు సమాచారం. దీంతో ప్రభాస్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాల్సి రావడంతో జపాన్ పర్యటనను రద్దు చేసుకున్నట్లు తెలిపారు. ఈ విషయం జపాన్ కల్కి సినిమా డిస్ట్రిబ్యూటింగ్ సంస్థ తన సోషల్ మీడియాలో అధికారికంగా ప్రకటించింది. జపాన్ డిస్ట్రిబ్యూటింగ్ సంస్థ ట్విన్ ప్రభాస్ కల్కి సినిమా రిలీజ్ సందర్భంగా ప్రమోషన్స్ కోసం డిసెంబర్ పద్దెనిమిదిన జపాన్కి రావాల్సి ఉంది. కానీ ఓ సినిమా షూటింగ్లో ప్రభాస్ కాలికి గాయమవడంతో ప్రభాస్ జపాన్ పర్యటన రద్దు అయింది. డైరెక్టర్ నాగ్ అశ్విన్ మాత్రం జపాన్కి వస్తున్నారన్నట్లు ఆ సంస్థ అయితే ప్రకటించింది. డిసెంబర్ పద్దెనిమిదిన కల్కి ప్రీమియర్స్లో నాగ్ అశ్విన్ పాల్గొననున్నారని జపాన్ భాషలో ఆ సంస్థ అయితే తెలిపింది. అయితే ప్రభాస్కి గాయం అవడం ప్రస్తుతం ఆయన అభిమానులతో పాటు సినీ వర్గాల్లో ఆందోళన కలిగిస్తూ ఉంది. ప్రభాస్ గాయం ప్రస్తుతం కాకపోయినా గతంలో ఆయన గాయంతోనే ఇంకా అతను పూర్తి స్థాయిలో కోలుకోలేదని తెలుస్తోంది. అయితే అభిమానులు అలాగే సినీ ఇండస్ట్రీలో ఆయన సన్నిహితులు ప్రభాస్ త్వరగా కోలుకోవాలని కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మరి ప్రభాస్ ఫౌజీ సినిమా షూటింగ్లో గాయపడడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.